హాయ్ ఫ్రెండ్స్, పల్లె వెలుగులు బస్సులు ఆపట్లేదని చెప్పేసి ఇక్కడికి వచ్చి కంప్లైంట్ ఇవ్వడానికి వస్తే రకరకాల సాకులు చెబుతున్నారు ఫ్రెండ్స్. గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు దీని మీద ఫోకస్ చేయండి ఫ్రెండ్స్.
ఇన్సూరెన్స్ అంటే ఇప్పుడు పిఎఫ్ కానీ ఎస్బిటి కానీ ఇది వస్తే నీకు అవే వస్తాయి. పిఎఫ్ అన్న ఇది లోన్, ఇది ఇన్సూరెన్స్ అంటే రాదు. నీకు సెటిల్ మొత్తం వచ్చా నేను సెటిల్మెంట్కి డబ్బులు ఏంటి వచ్చాయా? బాగుపడిపోతాడు చెప్పండి. అయితే నేను తిట్టుకొని తిట్టుకొని ఈ చెత్త నా కొడుకుల్లో ఈ అప్పన్న గడు కూడా దాంట్లో ఇన్వాల్వ్ అనమాట.